మయా దేవా పరిపూర్ణం భవాని శంకర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, హర హర శివశంకర భగవానికి. అమ్మ ఇక్కడ వాళ్ళందరూ చేసుకుంటున్న సబ్జెక్టు అందరూ చేతులు జోడించుకోండి అమ్మా. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సంకల్పాన్ని భగవంతుడు చెప్పుకోండి స్వామికి. స్వామి మా అందరి చల్లగా చూడు, చల్లగా చూస్తున్నారు, చల్లగా చూడమని దండం పెట్టుకో మంచిగా. అందరు కూడా కొట్టండి. మంత్రహీనం క్రిహీనం జై భవాని శంకర భగవానికి. అందరు కూడా చదువురానా లింగార్పణమస్తు. యతం శుభఫల సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సర్వ మయా కృతేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార.
భగవాన్ కి జై. గణపతిర్ విఘ్నరాజో లంబతుండో గజానన ద్వైమాతురచ్చ హేరంబ ఏకదంతో గణాధిప. ఇక్కడ డిచ్పల్లి స్టేషన్ నందు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత నలభై సంవత్సరాల నుంచి విఘ్నేశ్వరుడి నవరాత్రోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుచున్నాము. అలాగే ఈరోజు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ పాటు ఇక్కడ ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని, రోజు ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. ఈరోజు మహిళల చేత విఘ్నేశ్వరుని ముందు కుంకుమార్చన అలాంటి కార్యక్రమాలను కూడా ఎంతో చక్కగా పురోహితుల ద్వారా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక్కడ అన్న అన్నప్రసాదాన్ని మరి గణేష్ మండలి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సార్వజనిక అందరు భక్తుల చేత ఈ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి మరి ఒక డిచ్పల్లి స్టేషన్ నుండి కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఎంతోమంది వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఆ గణనాథుని సేవలను, వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటున్నారు. మరి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతున్నది. మరి ఎలాగైతే మరి మేమందరం ఇలా చేస్తున్నామో మా అందరిపైన మొత్తం రాష్ట్రం పైన ఆ గణనాథుని ఆశీర్వాదాలు ఉండి పాడి పంట వర్షాలు మంచిగా కురిసి అందరికీ ఆ గణనాథుడు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరి ఆరోగ్యాలను కాపాడాలని మేము కోరుకుంటున్నాం. గజానంద్ భగవాన్ కి జై.
జై గణేష్ మహారాజ్ కి.
జై.